Welcome to A P Today News. Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఐదేళ్ల వైసీపీ పాలనలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఓర్పుతో వ్యవహరించారని బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్కేకే రంగారావు బేబీ నాయన అన్నారు. శుక్రవారం బొబ్బిలి కోటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి వైసీపీ నేతలను సాగనంపారని అన్నారు. తనను గెలిపించిన ప్రజలందరికీ ఎమ్మెల్యే బేబీ నాయన కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గంలోని మండలాల్లో గల గ్రామాల్లో ఎవరూ కూడా అభినందన సభలు పెట్టి డబ్బులు వృధా చేసుకోవద్దని ఎమ్మెల్యే బేబీ నాయన ప్రజలను కోరారు. నియోజకవర్గంలోని ఆయా గ్రామాల్లో చేపట్టవలసిన అభివృద్ధి పనులపై దృష్టి పెడతామన్నారు. అనంతరం తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మీనాయుడు, జనసేన నాయకులు బాబు పాలూరు, పెద్దింటి మనోజ్ బాబీ, బీజేపీ నాయకులు మరిసర్ల రామారావు నాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే బేబీ నాయన సూచనలు, సలహాల మేరకు కలిసికట్టుగా పనిచేస్తామని వారు తెలియజేశారు.
రాష్ట్రాన్ని పీడించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసినటువంటి ఎన్నికే ఈ ఎన్నిక. అవాళ దర్బార్ మహల్లో మేమందరం ఒక ఇరవై పదిహేను ఇరవై మంది కూర్చున్నాం. ప్రజావేదిక కూల్చిన రోజు నాకు బాగా జ్ఞాపకం. ఎన్నికలైన నెల రోజులు నెల రోజులు లోపే అనుకుంటాను. అప్పుడు నేను అన్నాను, ఈ ఈ కూల్చడంతో మొదలుపెట్టాడు, ఎట్టి పరిస్థితిలో వచ్చే ఎన్నికల్లో రాణించరంటే మనోళ్ళే, మన తెలుగుదేశం నాయకులే చాలామంది నాతో ఉన్న చనువుతోనే అవహేళన చేశారు. నాయన నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, ఎక్కడ మనం మళ్ళీ అది ఎప్పుడు మనం కొట్టుకొస్తామంటే చూడండి, ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి రాజశేఖర రెడ్డి కొడుకుని వేశారు ఈయనకి ఓటు. రాజశేఖర రెడ్డి గారు ఎన్ని డ్రాబ్యాక్స్ ఆయనకు ఉన్నా లేకపోయినా ఇలాంటి విధ్వంసకర బుద్ధి ఆయనకి ఎప్పుడూ లేదు. ఆ ప్రజావేదిక అనేది కొన్ని వేలాది లక్షలాది కుటుంబాలకు ఊరట కల్పించినటువంటి వేదిక అది. మేము మేము ప్రత్యక్షంగా చూసాం. లక్ష్మణ్ గారు నన్ను అడగండి, మేము చెప్తాం. కొన్ని వేలాది మంది అక్కడ కడుపు పేదవాళ్ళు వచ్చి అన్నం తినేవారు. ఎన్నో సమస్యల్ని వినతి పత్రాలు చంద్రబాబు నాయుడు గారు స్వీకరించేవారు. రాష్ట్ర అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రివ్యూ మీటింగులతో నా ప్రాజెక్ట్స్ శాంక్షన్ చేయించేవారు. ఆయనే ఆయనే మరో విధంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు, పాలనకి, ప్రజాపాలనకి వినియోగించుకోవచ్చు. ఆయన మెయిన్ ఉపయోగం ఏంటి? అది అక్రమ కట్టడం అనేది. దా అది దాటి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నివాసాన్ని ముట్టుకోలేదు. అది ఇంకా ఏటొడ్డు అక్రమ కట్టడం ఏంటి? చంద్రబాబు గారి నివాసం ముందు అక్రమ కట్టడం. అదేంటంటే ఇది విధ్వంసకర సాడిస్టిక్ మెంటాలిటీతో. మీకు తెలుసా, ఈ రోజు కూడా ఆ డెబ్రిస్ అక్కడే ఉంది. అంటే రోజు చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళినప్పుడు ఆ డెబ్రిస్ చూడాలి. అది అంటే ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి పోకడ ప్రజా జీవితంలో మంచిది కాదు. అదే ప్రజలు ఒక అనూహ్యమైనటువంటి తీర్పు ఇవాళ ఇచ్చి, ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేసుకోవడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి బహుమతిని మన రాష్ట్రం ఒక ముఖ్య పాత్ర పోషించబోతుంది. అది చాలా చాలా సంతోషకరం. ఈ అంతటికీ, ఈ వైభవం అంతటికీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడానికి, ప్రధా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వడానికి, ఈ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డిని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అతాపతలంకి తొక్కేయడానికి ముఖ్యమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఈ అలయన్స్ ఇంత వెదజల్లిందన్నా ఆపోజిషన్ ఓటు చీలకుండా ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఈ ఎన్డీఏ అలయన్స్ కూటమి అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ గారు. నేను ఎప్పుడు కూడా ముందు నుంచి చెప్తున్నాను, ఇప్పటికీ చెప్తున్నాను. నిజంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగం, రాజకీయ త్యాగం ఇవన్నీ కూడాను, ఆ వినయం ఇవన్నీ కూడాను ఈ రాష్ట్ర ప్రజలకి చిరస్మరణీయమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండు రెండే రెండు విషయాలు చెప్పి నా తర్వాత లక్ష్మీనాయుడు గారు మాట్లాడతారు. అనేక ఆర్థిక ఇబ్బందులు, రాజకీయ ఇబ్బందులు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అవనివ్వండి, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎంతో ఓర్పు సహనంతో ప్రతి ఒక్కరు కూడా ఒక బొబ్బిలి పుల్లాగా గర్జించి పార్టీని నిలబెట్టి మాకు దోహదపడ్డారు. దయచేసి ఎవరు కూడా ఈ అభినందన సభలు, సన్మానాలు దయచేసి ఏ గ్రామాల్లో కూడా, ఏ వార్డులో కూడా దయచేసి ఏర్పాటు చేయకండి. అదొక పాలసీ డిసిషన్గా తీసుకున్నాం. మనం సంతోషంగా మనం అందరం చేసి అందరూ వచ్చి కలిశారు. మీ చెయ్యి స్పర్శ నాకు తగిలింది. గత మూడు రోజుల నుంచి కొన్ని వేలాది మంది ప్రజలు వచ్చారు. మీ చెయ్యి స్పర్శ మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం నాకు దక్కింది. దయచేసి ఈ అభినందన సభలో, ఈ సన్మానాలకి దయచేసి డబ్బులు వేస్ట్ చేయకండి. మనం గ్రామ సందర్శనలు, వార్డు సందర్శనల ద్వారా మనం ప్రజలకి చేయవలసిన కార్యక్రమం అనేక ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా ప్రజా సమస్యలు అనేవి బొబ్బిలి నియోజకవర్గ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయి నియోజకవర్గంలో అనేకమైనటువంటి రోడ్లు అవనివ్వండి, సాగునీరు కాలువలు, మౌలిక వసతులు అవనివ్వండి, త్రాగునీరు అవనివ్వండి అస్తవ్యస్తంగా తయారైంది. అవన్నింటినీ కూడా మనం ప్రజలకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చుకొని ఉన్నాం. వాటిని మనం అందరం కూడా బాగు చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాం. ఇంకొక రెండు రెండో విషయం, దయచేసి కేడర్ ఎవరు కూడా నా పిఏ విషయంలో అవనివ్వండి, అధికారుల విషయంలో అవనివ్వండి, గ్రూపుల కింద విడిపోయి దయచేసి ఎవరు కూడా పైరువేలు చేయకండి. అంటే పైరువేలు అంటే లాబింగ్ చేయకండి. ఈ అధికారిని ఇక్కడ తెండి, ఆ అధికారిని ఇక్కడ తెండి. మాకు ఇక్కడ నాకో లక్ష్మణ్ గారికో ఈ వేదిక నుంచి ఎవరికో వ్యక్తిగత ఎజెండాలు ఉండవు. మాకందరికీ ఒకటే ఎజెండా ఉంటుంది. మీకు రేపు మన కేడర్కి, మన ప్రజలకి ఎవరు అత్యున్నత సేవలు అందించగలరో వాళ్ళనే వాళ్ళే అధికారులుగా కానీ వ్యక్తిగత సహాయకులుగా కానీ.
సూపర్.
రైట్. ముందుగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా బంధువు అనుకోని, బహుశా నాకు జరిగినట్లుగా ఎవరికి జరగదు ఈ ఎన్నిక, నా బంధువు అనుకొని రూపాయి ఆశించకుండా నా గురించి అహర్నిశలు కృషి, నా గెలుపుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున రెండు చేతులు జోడించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా.